కొంతమంది ఉత్తి హార్ట్ అటాక్తో రారు, కాంప్లికేషన్స్తో వస్తారు. లోపల ఒక వాల్వ్ లీక్ అవుతుంది, మైట్రల్ వాల్వ్ అని. దానికి మనం కార్డియాలజిస్ట్గా ఎక్కువ చేసేది కంటే మనం ఒక్కోసారి బెలూన్ పంప్స్ అని హార్ట్కి సపోర్ట్ చేస్తాం ఇటువంటి కేసుల్లో. అండ్ సర్జికల్ ఒపీనియన్ కూడా తీసుకుంటాం. బట్ అక్యూట్ హార్ట్ అటాక్లో సర్జికల్ ఒపీనియన్స్, సర్జరీ ఇంటర్వెన్షన్స్ తక్కువ ఉంటాయి, కాంప్లికేషన్ రేట్ ఎక్కువ ఉంటాయని. తర్వాత ఏంటంటే మనకి ఒక్కొక్కసారి హార్ట్ రప్చర్ అవుతుంది. Not only acute heart attack, third day, fourth day, particularly diabetic female పేషెంట్స్లో ఇది కామన్. ఇది మాత్రం చాలా కెటాస్ట్రఫిక్ కాంప్లికేషన్, వెరీ అన్ఫార్చునేట్. మేము చూసాం కెరీర్లో ఏదో ఫ్యూ పేషెంట్స్ తప్పితే ఎక్కువ సేవ్ చేయలేకపోయాం ఇటువంటి పేషెంట్స్. మేమే కాదు, ఏ cardiologist entire world, because they hardly give any time to do anything. It ruptures, patient dies within seconds, minutes. కొన్ని మైనర్ రప్చర్స్ మాత్రం మనం సర్జికల్ హెల్ప్ తీసుకుని చాలాసార్లు సేవ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే ఒక్కొక్కసారి పంపింగ్ పడిపోతుంది, కార్డియాక్ పంప్ పడిపోయి ఉండడం వల్ల ఆర్గాన్స్ అన్నీ చెడిపోతాయి. ఈ బ్రెయిన్ను ప్రొటెక్ట్ చేయడానికి హైపోథెర్మిక్ అని చేసి మనం టెంపరేచర్ తగ్గించి బ్రెయిన్ని ప్రొటెక్ట్ చేస్తామన్నమాట. తల దగ్గర పరికరాలు పెట్టి టెంపరేచర్ తగ్గించి అప్పుడు ఆ బ్రెయిన్ డెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ టైంలో మన మిగతా ఆర్గాన్స్ పోకుండా కొన్ని డివైజెస్ వాడతాం. ఇవేంటంటే ఇంట్రాఅయోర్టిక్ బెలూన్ పంప్ అంటాం. ఇది గ్రాయిన్లోంచి ఇన్సర్ట్ చేస్తాం. సింపుల్ డివైజు, అవైలబుల్ అన్ని హాస్పిటల్లో, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా అవైలబిలిటీ ఉంటాయి ఇవి. అది ఎమర్జెన్సీ పర్పస్ పెట్టి మనం లైఫ్ ప్రొలాంగ్ చేయొచ్చు, ప్రొసీజర్ అయ్యేంత వరకు సేవ్ చేయొచ్చు, ఒకటి రెండు రోజులు దాంతో సపోర్ట్ చేయొచ్చు కూడా. తర్వాత ఇంపెల్లా అనే డివైస్ ఉంది, ఇప్పుడు ఇండియాలో కూడా వచ్చాయి. మేము కూడా చాలా ఇంపెల్లాలు పెట్టాము. ఈ ఇంపెల్లా అనేది చాలా కార్డియోజెనిక్ షాక్లో ఉండి ఇంకా ఏ పరిస్థితుల్లోనూ వాళ్ళు రికవర్ కారు, మనకి వేరే ఆప్షన్స్ లేవన్న కేసుల్లో ఈ ఇంపెల్లా డివైస్ తొడలోంచి మనం ఆ డివైస్ హార్ట్ లోపల ఒక మోటార్, చిన్న మోటార్లో ఉంటుంది, ఇది టేక్ ఓవర్ చేస్తుంది. హార్ట్ చేసే పంపింగ్ని అదే టేక్ ఓవర్ చేసి until heart recovers, organs recover అయ్యే వరకు కూడా అది సపోర్ట్ చేస్తుంది. సో ఇలాగా చాలా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ఉన్నప్పుడు ఉపయోగించుకోవాలి. కొంతమంది పేషెంట్స్ ఏంటంటే హార్ట్ అటాక్ రాగానే అక్కడేం కొలాప్స్ కారు, ఆ పెయిన్ వస్తూనే ఉంటుంది. మనం హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత మనం మెడిసిన్స్తో స్టెబిలైజ్ చేయడం కానీ, దీన్ని అన్స్టేబుల్ యాంజైనా అంటారు. అంటే ఏంటి, పెయిన్ వస్తూ ఉంటుంది, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, స్టట్టరింగ్ టైప్ అన్నమాట. ఈ పేషెంట్స్కి యాంజియోగ్రామ్ చేస్తే టోటల్ బ్లాక్ ఉండవు ఆర్టరీస్లో, కొంత ఫ్లో ఉంటుంది, టైట్ బ్లాక్స్ ఉంటాయి. వీళ్ళకు కూడా ఇంటర్వెన్షన్స్ అవసరం పడతాయి. యాంజియోప్లాస్టీ, బెలూను, స్టెంట్ మనిషి పెట్టి మెడిసిన్స్ ఇస్తే రికవర్ అవుతారు. కానీ హార్ట్ మజిల్ అంత ఎక్కువగా డ్యామేజ్ కాదు వీళ్ళలో, ఎందుకంటే ఇంకా ఫ్లో మెయింటైన్ అవుతుంది కాబట్టి.